హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ kavya. ఈరోజు డాక్టర్ లక్ష్మీ రాఘవ కామకోటి గారు రచించిన ఇలా మారింది తెలుగు కథని వినేద్దాం. ఆటో దిగుతున్న మేనత్త సుమిత్రమ్మను చూసి సంబరపడింది నీల. రాత్తయ్య, ఈరోజు వస్తున్నా అని చెబితే వచ్చి ఇంటికి తీసుకువచ్చేదాన్ని అంది నిష్ఠూరంగా. తెలిసిన ఊరు, పైగా ఆయన ఉన్నప్పుడు వచ్చేవాళ్ళం కదా, ఇప్పుడు ఒంటరయ్యాను కానీ అంది కంటనీరు పెట్టుకుంటూ. ఇన్నేళ్ళైనా ఏమిటత్తయ్యా, మేమంతా లేమా అంటూ ఆమె బ్యాగ్ తీసుకొని లోనికి నడిచింది నీల. కుడిపక్కగా చిన్న గెస్ట్ రూమ్, దానికి బాత్రూమ్ కలిసి ఉంది. నీవు స్నానం చేసిరా ముందు అని సుమిత్రమ్మని లోనికి పంపింది. 10 నిమిషాల్లో తయారై వచ్చిన సుమిత్రమ్మకు నీల మొబైల్లో మాట్లాడుతూ కనిపించింది. అలాగే అక్క, 3 గంటలకు తయారుగా ఉంటాను, 4 అయితే పిల్లలు వచ్చేస్తారు అంటూ మొబైల్ ఆఫ్ చేసి సుమిత్రమ్మను డైనింగ్ టేబుల్ దగ్గరకు తీసుకెళ్ళింది. అక్కడ వంటకాలన్నీ నీట్గా సర్ది ఉన్నాయి. ఉద్యోగం మానేశావుటా, ఎందుకు అంది సుమిత్రమ్మ. మానలేదత్తా, మా ఆయన 6 నెలలు అమెరికా వెళ్లాల్సి వచ్చింది. ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకోవాలి కదా అని ఉద్యోగానికి సెలవు పెట్టుకున్నా. పైగా పెద్దవాడు రంజిత్ 10th వచ్చాడు, చిన్నవాడు రామ్ 8. ఇటువంటి సమయంలోనే పిల్లలకు అవసరం కదత్తా. ఏమోనే, ఈ కాలంలో ఉద్యోగాలు ఎవ్వరూ మానరు కదా, పిల్లలకు ఏదో ఏర్పాట్లు చేస్తారు అని విన్నాను. మేము అలా అనుకోలేదు, మనమే ఇంట్లో ఉండి చూసుకోవాలని నిర్ణయించుకున్నామత్తా అని వెంటనే, అన్నట్టు నీకు పెద్దక్క ఫ్రెండ్ శోభన గుర్తుందా? వాళ్ళ అద్దెలు ఖాళీ చేయించాలిట, అద్దె సరిగ్గా చెల్లించడం లేదని మాట్లాడడానికి తనకు తోడుగా వెళ్ళాలి. 1 గంటలో వచ్చేస్తా, నీవు రెస్ట్ తీసుకో. నీవెందుకు వెళ్ళాలి, తను వాళ్ళ ఆయన వెళ్ళాలి గాని అంది సుమిత్రమ్మ. వాళ్ళ ఆయన చనిపోయి 6 నెలలు అవుతోంది, అన్నీ తనే చూసుకోవాలి. అయ్యో పాపం, అలాగా, సరే మీరు వెళ్ళండి అని గెస్ట్ రూమ్లోకి వెళ్ళింది. 10 నిమిషాలలో శోభన వచ్చిన సందడి వినిపించి రూమ్ నుండి బయటకు వచ్చిందామె శోభనను చూద్దామని. హాలులో కూర్చున్న శోభన లేచి నుంచుంది. ఇంతలో నీలా వస్తూ, మా అత్తయ్య ఈరోజే వచ్చింది, అత్తయ్య శోభన అని చెప్పింది సుమిత్రమ్మకు. ఆ మాటకు చిన్నగా నవ్వింది ఆమె. పద, లేట్ చేస్తే కష్టం అని శోభనాతో కలిసి బయట ఉన్న కారులో వెళ్ళిపోయారు. ఒక్క నిమిషం సోఫాలో కూర్చుండిపోయింది సుమిత్రమ్మ. శోభన బొట్టు పెట్టుకుంది, మంచి చీర కట్టుకుంది. చేతి నిండా ఉన్న బంగారు గాజులు, మెడలో ఉన్న దళసరి చైన్, భర్త పోయిన ఛాయలు అలంకరణలో కానీ ముఖంలో కానీ లేవు.
తనకు భర్త పోయినప్పుడు ఎన్ని ఆంక్షలు, ముఖాన విభూతి, పాత చీరలు, ఎవరికీ ఎదురొచ్చినా అపశకనం. 6 నెలలు ఇంట్లో నుండి బయటకు కూడా రాలేదు. సంవత్సర కాలం ఎవ్వరింటికి వెళ్ళకూడదు. మరి ఇప్పుడు చూస్తున్నదేమిటి? శోభన ఇంట్లోకి కూడా వచ్చింది. ఏమైనా ఒకసారి నీలకు చెప్పాలి, ఇది మంచిది కాదని అనుకుంటూ పడుకుంది. పిల్లలిద్దరూ స్కూల్ నుండి వచ్చేసరికి నీలా వచ్చేసింది. పిల్లలు పని అయ్యి వంటింటి పనులు చేసుకుని నీలకు తీరికయ్యాక సుమిత్రమ్మ నీలతో, నీలా నేనొకటి చెబుతాను వింటావా అంది. చెప్పత్తయ్యా వెంటనే అంది నీల. శోభన మొగుడు పొయ్యాక కూడా ముందులాగే ఉండటము, ఇలా సంవత్సరంలోపు అందరిళ్లకు రావటము మంచిది కాదే, రానివ్వకు. అత్తయ్య, ముందుటి కాలం కాదిప్పుడు, నీకు తెలియదు. 2 ఏళ్లగా శోభన భర్త శేఖర్కు ఆరోగ్యం పాడై ఎన్ని రోజులు హాస్పిటల్లో ఉన్నాడో. కొడుకు అప్పుడప్పుడు వచ్చిపోయినా అన్నీ చూసుకుంది శోభననే. చివరికి తన ఆరోగ్యం కూడా దెబ్బతినింది. తనకెంత చేతకాకపోయినా ఎవరికీ చెప్పేది కాదు. చనిపోయే ముందు శోభనతో శేఖర్ చెప్పిన మాటలు బట్టే తాను ఇలా ఉంటోంది. కొడుకు ఢిల్లీలో ఉండటం వలన ఇక్కడ ఆస్తి విషయాలలో ప్రతి ఒక్కటి తనే చేసుకోవాల్సి రావటంతో క్రమంగా అలవాటు పడింది. శేఖర్ పోయిన 3 నెలల్లోపే పెన్షన్ సంగతులు, వారికున్న 2 ఫ్లాట్స్లో అద్దెకున్న వాళ్ళతో మాట్లాడటం, శేఖర్ కొన్న ఒక స్థలం ఆక్రమణ జరిగితే పోలీసుల చుట్టూ తిరగటం, ఇవన్నీ స్వయానా చూసుకోకపోతే ఎవరు సాయం చేస్తారు? కొడుకు రాలేకపోతున్నాడు కాబట్టి అన్నీ తానే చూసుకుంది. అంతేకాదు, అందరిలో ఉండాలని దగ్గర వాళ్ళ ప్రతి ఫంక్షన్కి వెడుతుంది. ఆరోగ్యం కూడా మెరుగుపడింది. శేఖర్ ఉన్నన్ని రోజులు నిద్ర కూడా సరిగ్గా ఉండేది కాదు. తనకు తోడుగా ఒక ముసలావిడని ఇంట్లోనే ఉంచుకుంది. ఆవిడ వంట చేస్తుంది. పిలిచినప్పుడు పలికే పాత డ్రైవర్ అలవాటుగా పిలుస్తోంది. కారులో వెళ్ళి ప్రతి పని స్వయంగా చేసుకుంటుంది. కష్టాలు ఎవ్వరికీ చెప్పుకునే రోజులు కావు ఇవి. మొగుడు పోయిన వాళ్ళు ఇంట్లో నుండి కదలకూడదు, ఎదురు పడకూడదు అంటే ఏమి జరిగేది? కాలంతో పాటు మారి బతకాలి. ఇలా ఉంది కాబట్టి శోభన ఇప్పుడు బహు సంతోషంగా ఉన్నట్టు కాదు. శేఖర్ లేని లోటు గురించి నాతో చెప్పి బాధపడుతుంది. ఇది మీ కాలం కాదత్తయ్యా, అర్థం చేసుకో ఏకదాటిగా చెప్పి అత్తయ్య ముఖం చూసింది. సుమిత్రమ్మ తలదించుకొని మౌనంగా 2 నిమిషాలు ఉన్నాక, నిజమేనే నీలా, అప్పుడు నాకు ఇలా అవకాశం ఇవ్వలేదు కనుక ఎన్నో పోగొట్టుకున్నాను. ఆస్తిలో మరిది మోసం చేసినా మాట్లాడలేకపోయాను. ఆలోచిస్తే శోభన మంచి పని చేస్తోంది అంది మెల్లిగా. అత్తయ్య ఇంత త్వరగా అర్థం చేసుకుని ఇలా స్పందించిందని సంతోషంతో సుమిత్రమ్మని కౌగలించుకుంది నీల తృప్తిగా. కాలంతో పాటు కొన్ని మార్పులు తప్పనిసరి అవుతాయి మరి. ఎలా అనిపించిందండి ఈ కథ మీకు? నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Me Kavya.